అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్ట్ మాసం రెండవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చెందిన విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్యలతో జ్యోతిష్యం చెప్పబడున విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడున ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి పరిష్కారం చేయబడిన వృక్షకి రాశి వారు కీర్తిని గడిస్తారు గొప్ప వారితో ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పని చేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనిలో ఆలస్యం కాకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మీరు చేస్తాయి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గత అనుభవంతో పనిచేస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు చక్కటి బుద్ధి సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు ఎవరిని అతిగా విశ్వసించవద్దు అనవసరమైనటువంటి అంశాలలో సమయాన్ని వెచ్చించవద్దు ప్రయాణాలలో ఆటంకాలు తెలుగును మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన ముఖ్యమైనటువంటి విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు విజయాన్ని అందిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన గ్రహ బలం అనుకూలిస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో శ్రద్ధగా పనిచేస్తారు గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎంతటి ఒత్తిడి ఉన్నా అనారోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు జాగ్రత్త వహించాలి పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధువుల సహకారం లభిస్తుంది ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగుతారు శ్రమ ఫలిస్తుంది మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు సమయాన్ని వృధా చేయవద్దు కీలక విషయాలలో ఆచితూ ముందుకు సాగుతారు అదేవిధంగా తోటి వారి సూచనలను పాటిస్తారు మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధిని మించినటువంటి విషయాలలో తలదోచవద్దు వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటి వారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు అదేవిధంగా విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు ఏకాగ్రత సడులకు చూసుకుంటారు మనోధైర్యంతో ముందుకు సాగుతారు అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు ఆస్తిని వృద్ధి చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు ఏకాగ్రత సడులకు చూసుకుంటారు మనోధైర్యంతో ముందుకు సాగుతారు ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది ధన ధాన్యాది లాభాలు ఏర్పడిన అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు దైవ బలం అనుకూలిస్తుంది అనుకున్న దాన్ని సాధిస్తారు విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్న ఫలితాలను సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకు ని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది శరీర సౌక్యం కలదు అదే విధంగా అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు శరీర సౌక్యం కలదు కొందరిని అతిగా విశ్వసించడం మంచిది కార్యం కార్యసిద్ధి ఏర్పడుతుంది కీర్తి ప్రతిష్టలు పెరిగిన గౌరవ మర్యాదలు పెరిగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఆశయ సాధనలో సఫలీకృతులు అవుతారు ఆర్థిక లాభాలు ఏర్పడిన ఆనందంగా పనిచేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడతారు కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు ఇబ్బంది పెట్టే వారి నుంచి దూరంగా ఉంటారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు కలిస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోచవద్దు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడుతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు గత అనుభవంతో పనిచేస్తారు దృఢంగా ఉంటారు ప్రశంసలు లభిస్తాయి ఆటంకాలు తెలుగులో నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీ యొక్క అభివృద్ధికి దోహదపడే కీలక నిర్ణయాలను తీసుకుంటారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచనలతో గొప్ప ఫలితాలను సాధిస్తారు అభివృద్ధిని సాధిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా పనిచేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు పక్షాదులకు త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారు